అయితే ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాయి ఈ పరిస్థితి, ఈ విషయాల్లో. కేంద్ర ప్రభుత్వము రేపు నవంబర్ 23వ తేదీకి 100 రూపాయల నాణ్యం సాయిబాబా బొమ్మ వేసి తీసుకురావాలని చూస్తుంది. ఎవడండి సాయిబాబా? అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నవంబర్ 23ని శత జయంతిని ప్రభుత్వ పండగగా జరపాలని జీవో నెంబర్ 862 తీసుకొచ్చింది. సాయిబాబా మీద ప్రేమ ఉంటే మీ అధికారులు కానీ, చీఫ్ సెక్రటరీ కానీ, ఇతర సెక్రటరీలకి, మీ పాలకులకి, రాజకీయ నాయకులకి అభిమానం సాయిబాబా మీద ఉంటే ఆ సాయిబాబా సమాధికి వెళ్ళి పొరలాడండి, వాటేసుకోండి, ఏమైనా చేసుకోండి, అది మీ వ్యక్తిగతం. కానీ ప్రభుత్వ పరంగా చేయకూడదు. అంతేకాదు, సాయిబాబా ఒక చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకొని అంతకంటే బ్రహ్మాండమైన మ్యాజిక్లు ఈరోజు మన మెజిషియన్ చేస్తున్నారు. మనిషిని కనపడకుండా చేసేసి పొట్ల కోసి చాలా చాలా మ్యాజిక్లు చేస్తున్నారు. అలాంటి మ్యాజిక్లు చేసిన వాళ్ళు కూడా మా మహత్యాలను చెప్పుకోవాలి. అయితే సాయిబాబా చిన్న చిన్న మ్యాజిక్ లేదో నోట్లోంచి లింగం తీయటం, విభూతి తీయటం లాంటి చిన్న చిన్న నేర్చుకొని నా మహత్యాలు అని చెప్పుకొని జనాల్ని చీట్ చేస్తున్నారు. సాయిబాబా ఒక 420 చీటర్. ఇలాంటి వాళ్ళని the drugs and magic remedy act 54 అని ఒకటి ఉంది. ఆ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి సాయిబాబా లాంటి వాళ్ళని, లేకపోతే ఇంకొక ఇతర బాబాలు ఎవడైతే సరే మా మహత్యాలు అని చెప్పేవాళ్ళని జైల్లో పెట్టాలి. మన దేశంలో ఒక బాబా పుట్టినరోజుని ప్రభుత్వ పండగ జరపడం అనేది బహుశా ఇదే ప్రథమం. రేపు మీకు తెలుసు, డేరా బాబా, నిత్యానంద బాబా, ఇంకా ఒక ఆశారాం బాపు వాళ్ళంతా ఉన్నారు, కల్కి బాబా వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ చరిత్ర అంతా మీకు తెలుసు. బెయిల్ కూడా లేకుండా ఉన్నారు కొంతమంది. ఆశారాం బాబు అయితే బెయిల్ కూడా లేదు, 5-6 ఏళ్ళు అయింది జైలుకి పోయి. డేరా బాబాకు బెయిల్ వచ్చింది, అప్పుడప్పుడు వాళ్ళకి అవసరాన్ని బట్టి వదులుతున్నారు బయట. మరి ఇలాంటి బాబాలని పుట్టినరోజు పండుగలు ప్రభుత్వాలు చేయటం అనేది ఏ రకంగా సమ్మతము? అంతేకాదు మిత్రులారా, సాయిబాబా ఒక హోమోసెక్స్. హోమోసెక్స్ అంటే అది తప్పేం కాదులే, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం అది. సాయిబాబా ఒక హోమోసెక్స్ ప్రపంచవ్యాప్తంగా తెలుసు సాయిబాబా సంగతి. కొన్ని వందల మందిని పిల్లల్ని చేర్చాడు, హోమోసెక్స్కి ఉపయోగించుకున్నాడు. యూరోపియన్స్ వాళ్ళ భక్తులు, వాళ్ళ డివోటీస్ ఆస్తులు సాయిబాబాకి ఇచ్చి చాలా నమ్మకంతో సాయిబాబా దగ్గరకు వస్తారు. వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొస్తారు, మీ కుర్రాళ్ళని తీసుకొస్తారు, పిల్లల్ని, చిన్న మగ పిల్లల్ని. వాళ్ళని ప్రత్యేక ఇంటర్వ్యూ పేరుతో గదిలోకి పిలిచి రకరకాలుగా నానా చండాలం చేసి, ఇప్పుడు ఈ సొమ్ములు ఇస్తాను, ఇదిగో బంగారం ఇస్తాను, ఇంక ఈసారి ఇంకోటి ఇస్తానని ఈ రకంగా చెప్తే ఎంత దుర్మార్గం అంటే. ఇలాంటి అనైతికమైన చేష్టలు చేసిన సాయిబాబాని ప్రభుత్వ పండుగ ఏ రకంగా చేస్తుంది? చంద్రబాబు నాయుడు గారు, మీరు హైటెక్ ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు.
మంచి పాలనాధ్యక్షుడిగా పేరు తెచ్చుకున్నారు. ఇవన్నీ మిమ్మల్ని, మీ ఇజ్జత్ని తగ్గిస్తున్నాయి చంద్రబాబు గారు. అంతేకాదు, సాయిబాబా తన మహత్యాలు మహిమలు ఉన్నాయన్న వ్యక్తి 1993లో అక్కడ 6 హత్యలు జరిగితే ఆయన ఆశ్రమంలో వెళ్ళి తలుపులు మూసుకున్నాడు భయపడి. దేవుడు దైవం మహిమలు ఉన్నాయవాడికి మూసుకోవటం పని ఏంది? అంతేకాదు, 92, 93లో పివి నరసింహరావు ప్రధానిగా ఉన్నప్పుడు జర్మనీ నుండి కొన్ని వందల కోట్లు నిధులు నీళ్ల కోసం ఇచ్చింది మన దేశానికి. ఎవడు దొరికింది వాడు కాజేశాడు. కొన్ని ఒక 200-300 కోట్లు ఉంటే అనంతపురం జిల్లా సాయి ట్రస్ట్కి ఇచ్చారు, నీళ్లు అనంతపురం జిల్లాకి సప్లై చేసే పని చూడమని. ఆ నిధులు తప్ప సాయిబాబా 5 పైసలు ఖర్చు పెట్టాల. అసలు మహత్యాలను వాడు అసలు కాలువలు తవ్వటం, హాంపట్ అంటే కాలువ ఏర్పడాలి కదా, హాంపట్ అంటే హాస్పిటల్ ఏర్పడాలి కదా. మ్యాన్ పవర్ పెట్టి తవ్వేయటం, భోజనాలు పెట్టి కాలువలు తవ్వటం, హాస్పిటల్ కట్టి ఇవన్నీ సరైనది కాదు కదా. అవి ఏమిటో వాస్తవం ఏంటో మీరు విచారించండి మిత్రులారా. కాబట్టి సాయిబాబా ఒక అనైతికమైనటువంటి వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా తెలుసు ఆయన చేష్టలు. ఒక మోసగాడు, చీటరు, జైల్లో పెట్టాల్సిన వ్యక్తి ఈ బాబాలందరూ. కాబట్టి సాయిబాబా శతదినోత్సవాన్ని ప్రభుత్వ పండుగ చేయటాన్ని హేతువాద సంఘం, నాస్తిక సంఘాలు నిరసిస్తున్నాయి. జీవోని మేము తగలవేస్తున్నాం, అన్ని జిల్లాల్లో ఆ జీవో కాపీని చించేస్తున్నాం. కాబట్టి తక్షణమే 862 జీవోని ఉపసంహరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.